తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఎమ్మెల్సీ అభ్యర్థి పేరా బత్తుల రాజశేఖరం ఘన విజయం సాధించడంతో కూటమి నాయకుల సంబరాలు, విజయోత్సవాలు జరుపుకుంటూ రాజశేఖరం గెలుపుతో స్వీట్లు పంపిణీ. గోకవరం మండలం తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మంగరావుతు రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మరో విజయం సాధించడం ఆనందంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం విజయం సాధించిన కొన్ని రోజులకే ఎన్నో మార్పులు వచ్చాయని, రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు చేస్తూ ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తామని తెలిపారు.
జై కూటమి, జై కూటమి, జై జ్యోతుల నెహ్రూ గారు, జై జ్యోతుల నెహ్రూ గారు, జై మంగళ రామకృష్ణ గారు.
రామకృష్ణ, గోకవరం మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషతగ్గ రోజు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని నిలబెట్టడం జరిగింది. మా యొక్క ప్రియతమ నాయకులు ఇద్దరు కూడా తన సొంత ఇంట్లో అభ్యర్థిని నిలబెట్టిన విధంగా ట్రీట్ చేసి మాకు చాలా బలంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ విధమైన లోటుపాట్లు లేకుండా చూడడం జరిగింది. ఇప్పటివరకు గెలుపైతే ఖాయం అని మేము ముందే అనుకున్నాం. ఆ విజయం వచ్చిన చాలా సంతోషకరంగా ఉంది. కానీ ఆ విజయానికి తోడ్పడిన వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అవసరం ఇప్పుడు ఎంతైనా. ముఖ్యంగా గోకవరం మండలంలో చూసుకుంటే డే వన్ నుంచి, అంటే ఓటర్ నమోదు కార్యక్రమం నుంచి కూడా మేము చెప్పిన దాన్ని తూచా పాటిస్తూ ఎవరైతే మోత చిట్టిబాబు గారు ఉన్నారో, పాలాడి శ్రీను గారు, ఫిరోజ్ ఖాన్ గారు, వీళ్ళ ముగ్గురు చాలా పకడ్బందీగా నమోదు చేయడం జరిగింది. ఎలక్షన్ దగ్గర అనౌన్స్ చేసిన తర్వాత, ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఎవరైతే 30 ఓట్లకి ఒక అభ్యర్థిని మనం సపోర్టర్గా పెట్టుకున్నామో గోకవరంలో 16 మంది చాలా పకడ్బందీగా చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మొదటి ప్రాధాన్య ఓటుతోనే గెలుపొందారంటే వీళ్ళ కష్టం ఎంత ఉన్నదన్నది మనం అందరం అంచనా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు 46 బూత్, 47 బూత్ పండుకొండ బదిరెడ్డి బాబీ గారికి, అలాగే ఎస్ బాబు గారికి, ఎదురుబాబు ఎస్ బాబు గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళ కృషి కూడా ఎంతో ఉంది. ఇది మొత్తం అంతా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి మొత్తం అందరూ కూడా చాలా ప్రెస్టేజియస్ చేసిన ఎలక్షను, దాని ప్రతిఫలం కూడా ఎంజాయ్ చేస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై కూటమి, జై కూటమి, జై కూటమి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.